Hi friends, welcome to Delta News. Guntur జిల్లాలోని దివ్యాంగులు, వృద్ధులకు ఉపకరణాలు, సహాయ పరికరాలు పంపిణీకి సంబంధించి గుంటూరు జిల్లాలో 7 చోట్ల ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసినట్లు జిల్లా కలెక్టర్ ఎన్ నాగలక్ష్మి ఒక ప్రకటనలో వెల్లడించారు. అయితే ఈ శిబిరాలకు హాజరయ్యే దివ్యాంగులు, వృద్ధులు ఎలాంటి ధృవీకరణల పత్రాలు తీసుకెళ్ళాలి, ఎలాంటి ఉపకరణాలు అందజేస్తారు, అన్ని వివరాలు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారి మా ఛానల్ను మీరు చూస్తూ ఉంటే ప్రభుత్వ పథకాల సమాచారం తెలుసుకునేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఇక వీడియోలోకి వెళితే, భారత ప్రభుత్వం సామాజిక న్యాయ సాధికార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో బీపీఎల్ తరగతికి చెందిన దివ్యాంగులకు, వృద్ధులకు ఉపకరణాలు, సహాయ పరికరాలు ఉచిత పంపిణీ కొరకు గుర్తింపు శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ శిబిరాలలో వైద్య పరీక్షలు నిర్వహించి ఎంపికైన వృద్ధులకు, వికలాంగులకు నిర్దేశించిన తేదీల్లో ఉచితంగా ఉపకరణాలు అందజేస్తారు. దీనికి సంబంధించి నిన్న తాడికొండలో శిబిరం ఏర్పాటు చేశారు. ఈరోజు అంటే 6వ తేదీ మంగళగిరిలోని మున్సిపల్ ఆఫీసు పక్కన ఉన్న ఈద్గా కమ్యూనిటీ హాలులో శిబిరం ఏర్పాటు చేశారు. ఈ నెల 7వ తేదీన పొన్నూరులోని ఇండోర్ స్టేడియంలో శిబిరం నిర్వహించనున్నారు. అలాగే 8వ తేదీన తెనాలిలో తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో శిబిరం ఏర్పాటు చేస్తారు. ఈ నెల 9వ తేదీన ప్రత్తిపాడులోని ఎంపీడీఓ కార్యాలయం ప్రాంగణంలో శిబిరం నిర్వహించనున్నారు. అలాగే ఈ నెల 12వ తేదీన గుంటూరు వెస్ట్ పరిధిలోని ఎన్టీఆర్ స్టేడియంలో శిబిరం నిర్వహిస్తారు. అలాగే ఈ నెల 13న గుంటూరు ఈస్ట్ పరిధిలోని కొత్తపేట ఉర్దూ స్కూల్లో శిబిరం నిర్వహించనున్నారు. అయితే అన్ని శిబిరాలు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహిస్తారు. ఇక ఎవరు అర్హులు అనే విషయానికి వస్తే, దివ్యాంగుల విషయంలో 40% అంగవైకల్యం కలిగి ఉండాలి, దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. అలాగే భౌతిక అవసరాలు బట్టి ఉపకరణాలు అవసరమైన వారికి మాత్రమే ఈ శిబిరం ఉపయోగపడుతుంది. ఇక వృద్ధుల విషయానికి వస్తే 60 సంవత్సరాలు నిండి ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. ఇక శిబిరానికి హాజరయ్యేవారు ఆదాయ ధృవీకరణ పత్రము, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, 2 పాస్పోర్ట్ ఫోటోలు, ఫోన్ నెంబరు తీసుకెళ్ళాలి. అయితే శిబిరానికి హాజరయ్యేవారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. శిబిరానికి హాజరయ్యే వృద్ధులకు, వికలాంగులకు వెంటనే ఉపకరణాలు అందజేయరు. శిబిరంలో గుర్తించిన దివ్యాంగులు, వృద్ధులకు పంపిణీ తేదీ, ప్రదేశము తర్వాత తెలియజేస్తారు. ఇక అందించే పరికరాల విషయానికి వస్తే చేతికర్రలు, ట్రైసైకిళ్ళు, సంకకర్రలు, వీల్ చైర్లు వంటి పరికరాలు అందజేస్తారు.
ఫ్రెండ్స్, ఈ సమాచారాన్ని మీ దగ్గరలో ఉన్న దివ్యాంగులకు, వృద్ధులకు తెలియజేయండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పండి ప్లీజ్. అలాగే ఈ సమాచారాన్ని 10 మందికి షేర్ చేయండి.